శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే గుడ్ న్యూస్ అందుకో బిడ్డ. ఈ వీడియో పూర్తయ్యే వరకు 25 లక్షల ధనం మీ అకౌంట్లో పడుతుంది, వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నిన్ను ఎవరూ కూడా పట్టించుకోవడం లేదు అంటే నువ్వు ఎందుకు పనికిరావని అర్థం కాదు బిడ్డ. ఎందుకంటే నీ దగ్గర ఏమీ లేదని అర్థం. ఇక్కడ డబ్బు ఉన్నవారిని పరమాత్ముల్లాగా చూస్తారు, పేదవారిని పురుగుల్లాగా చూస్తున్నారు. అన్నీ నువ్వు అనుకున్నట్లు జరిగి రేపు నీకు పలుకుబడి వచ్చిందంటే నిన్ను ఇప్పుడు చులకనగా చూసిన వారే నిన్ను రాజాది రాజులా చూస్తారు బిడ్డ. నీ గేటు దగ్గర నీకు సలం కొట్టడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అందుకే నువ్వు ఎక్కడ పుట్టావో, ఎంత దరిద్రంలో పెరిగావో, ఏం చేశావో అనేది ముఖ్యం కాదు. ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉంది, ఇప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తున్నావనేది లెక్కలోకి వస్తుంది బిడ్డ. గుర్తుపెట్టుకో తల్లి, ఒక్కోసారి మోసపోయావంటే అది నీ కర్మ, రెండోసారి మోసపోయావంటే కూడా అది నీ అమాయకత్వం బిడ్డ. కానీ మూడోసారి కూడా మోసపోయావు అంటే అది ముమ్మాటికి నీ చేతకాని తనమవుతుందమ్మా. అది నీ తప్పు, కేవలం నీ తప్పు మాత్రమే. ఎందుకంటే నీ చుట్టూ ఉండేవాళ్ళు నీ మీద విషం చిమ్ముతూ ఉన్నా కూడా ఇంకా నువ్వు వాళ్ళు చుట్టూ తిరగడం నీ అమాయకత్వం కాదు, అది నీ తింగరతనం. అలా నువ్వు ప్రతిసారి మోసపోతున్నా కూడా ఆ కపట నాటకాల మాయల మధ్యలో ఉండిపోతున్నావు అంటే నువ్వు కేవలం వాళ్ళ సానుభూతి కోసం మాత్రమే బ్రతుకుతున్నావని అర్థం బిడ్డ.
అర్థమైందనుకుంటా తల్లి. నీతో అవసరం లేనప్పుడు, నువ్విక వాళ్ళకి ఉపయోగపడవని కూడా తెలిసినప్పుడు, ఒట్టిపోయిన ఆవును కసాయివాడికి అమ్మినట్లుగా నీ చుట్టూ తిరిగే జనం నిన్ను వాళ్ళ లెక్కల నుంచి తీసి పాడేస్తారు బిడ్డా. నువ్వు రేపటి రోజున ఎలా ఉంటావనేది అన్న అంచనా నీ మీదే నీతో స్నేహం చేస్తారు. నువ్వు ఆ వాళ్ళ అంచనాలలో నీ చుట్టూ డబ్బు ఉండాలి, లేదా నీకు గొప్ప పలుకుబడైనా ఉండాలి. ఇవి రెండూ లేనప్పుడు నువ్వంటే కనీసం మీ ఇంట్లో వాళ్ళకు కూడా లెక్క ఉండదని గుర్తుంచుకో బిడ్డా. అందుకే బాగా బ్రతకకపోయినా పర్వాలేదు, కానీ నువ్వంటే లెక్కలేని వాళ్ళ చుట్టూ మాత్రం అస్సలు తిరగద్దు. ఎందుకంటే వాళ్ళు నిన్ను ఎప్పుడో ఒకప్పుడు మధ్యలోనే వదిలి వెళ్ళిపోతారు బిడ్డా. అర్థమైంది కదా తల్లి? బిడ్డా, ఇక్కడ నిన్ను ఎవ్వరూ ఓదార్చడానికి సిద్ధంగా లేరమ్మా. ఎందుకంటే వారికి బాధలున్నాయి. బ్రతుకు నీది, బ్రతుకు తెరువు కూడా నీది, బాధ్యత కూడా నీది, కష్టం నీది, కారే చెమట చుక్కు కూడా నీదే బిడ్డా. ఏది ఏమైనా సరే నీ ముందు కష్టం నిలబడదు. నువ్వు మాత్రమే దాన్ని ఎదిరించాలి, లేకపోతే ఓడించాలి. అంతేగాని నీ చెయ్యి పట్టుకొని నిన్ను ఆ కష్టాల కడల నుంచి ఎవ్వరు కూడా దాటించరమ్మా. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి పని వారు సర్దుకుపోవడమే సరిపోతుంది. ఎవరు సమస్యలను వారు తీర్చుకోవడంలోనే సరిపోతుంది. ఎవరికి వారుగా స్వార్థంగా ఉంటున్నారు తల్లి. ఇది మాత్రం జగమెరిగిన సత్యం. కాబట్టి ఎవరో వస్తారని వారు నా చుట్టమని నమ్మి ఒకేసారి రెండు రకాలుగా మోసపోతున్నావమ్మా. నువ్వు నీ జీవితాన్ని మరింత ఒత్తిడిగా మార్చుకుంటూ ఉంటున్నావు బిడ్డా. నీ సాయి చెప్పింది అర్థమవుతుంది కదా? ఒక్కసారి మారిపోవడానికి నువ్వేమీ కూడా బుద్ధుడివి కాదు కదా, ఆ భగవంతుడు కూడా కాదు. కానీ నువ్వు మారగలవు. ఆ మార్పుకి ఎంతకాలమైనా పట్టవచ్చు. అయితే ప్రతిరోజు నీలో కనీసం ఆవగింజైనా సరే ఆ మార్పు తాలూకు లక్షణాలు కనిపించాలి. అలా దినదినాభివృద్ధి చెందుతూ పూర్తి స్థాయిలో నువ్వు అనుకున్న గమ్యం చేరేంత వరకు కూడా నిన్ను నువ్వు మలుచుకుంటూనే ఉండు బిడ్డా. నువ్వు పడ్డ ఆ కష్టం నిన్ను ఈ ప్రపంచానికి ఎంతో గొప్పగా, ఎంతో అందంగా చూపిస్తుంది. నువ్వు అడగకుండానే ఎన్నో ప్రత్యేకతలు నీకు ఎదురవుతాయి బిడ్డా. అక్కడితో ఆగిపోకుండా నువ్వేనా అని ఆశ్చర్యం నీకు కూడా కలుగుతుంది. అదే నిజమైన మార్పంటే. ఇది ఒక్క రోజులో వచ్చేది కాదమ్మా, నిరంతర సాధనతోనే ఇది సాధ్యమవుతుంది. చూడు బిడ్డా, నీకు తెలిసి తప్పు చేయనంత వరకు కూడా నువ్వు ఎవ్వరికీ కూడా భయపడకూడదు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, నీకు తెలిసి ఎవ్వరికీ చెడు చేయాలనే ఆలోచన కూడా నీ కలలోకి కూడా రాకూడదమ్మా.
ఎదుటి వారిని తోసేసి బాగుపడదామనుకుంటే ముందుగా కూలిపోయేది, కాలిపోయేది నువ్వే. ఒకవేళ నువ్వు పక్కవాడి కష్టం మీద ఎదిగినా రేపు అన్న రోజు నీ తల తన్నేవాడు నిన్ను నిలువున చీల్చే రోజు మాత్రం ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అదే నీ కష్టం మీద బ్రతికితే ప్రతి క్షణం మనశ్శాంతిగా ఉండగలుగుతావమ్మా. ఒక్కడివే అయిపోయావని బాధ వచ్చినప్పుడల్లా కూడా అందరితో ఉన్నవాడు ఎందుకు ఒంటరిగా ఫీల్ అవుతున్నాడనేది తెలుసుకో. ఎందుకంటే ఎవరూ నాకు సహాయం చేయడం లేదు అనిపించినప్పుడు మాత్రమే నీకు సహాయం చేసి వాడికి నేను సహాయం చేశాను రాని దెప్పే వాళ్ళను కూడా గుర్తు తెచ్చుకో. ఎందుకంటే దరిద్రాలన్నీ నీ చుట్టూ తిరుగుతున్నాయి అనిపించినప్పుడు తినడానికి తిండి కూడా లేక రోడ్డును పడ్డ కుటుంబాల బాధను కూడా తెలుసుకో బిడ్డా. అప్పుడే నీకు తెలుస్తుంది. సౌకర్యాలు లేవని బాధపడే ముందు నువ్వు మూడు పూటలా తినగలుగుతున్నందుకు సంతోషించు. ఈ లోకంలో బాధలు లేనివాడు ఎవ్వరూ లేరు బిడ్డా. నీ దగ్గర ఉన్న వాటి విలువని నువ్వు గుర్తిస్తే నీకు ఏ బాధలు ఉండవు. అర్థమైందా తల్లి? ఒక్క విషయాన్ని గుర్తు తెచ్చుకో బిడ్డా. తినడానికి ఉన్నా లేకపోయినా ఉండడానికి ఓ గూడు ఉంటే చాలమ్మా. అంటే సొంత ఇల్లు. ఆ సొంత ఇల్లు త్వరలోనే నువ్వు సమకూర్చుకుంటావు. నీకు ఏదో ఒక విధంగా డబ్బు ఆగి నువ్వు ఇల్లు కట్టాలనుకుంటున్న పనులన్నీ కూడా చక్కబడతాయి తల్లి. నీ జీవితంలో ఎప్పుడు కూడా ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు అని మన పెద్దలు అంటూ ఉంటారు కదా. నువ్వు ఎన్ని ఊళ్ళు తిరిగినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎంత సంపాదించినా నీ శేష జీవితం గడపడానికి ఒక చిన్న ఇల్లైనా ఉండాలి. రేపు నా అనుకున్న వాళ్ళు నిన్ను నెట్టేసినా, నువ్వు నమ్మిన వాళ్ళు నిన్ను ముంచేసినా, ఊరి గుడిలో ప్రసాదం తిని నీ ఇంటిలో నువ్వు హాయిగా ఉండవచ్చు బిడ్డా. అప్పుడు నీకంటే కోటీశ్వరుడు ఇంక ఎవ్వరూ ఉండరు. అర్థమైందా తల్లి? నువ్వు ఒక వ్యక్తికి ఎలా పరిచయం అవుతావో ఆ వ్యక్తి కూడా చివరి వరకు నిన్ను అతను అదే కోణంలో నిన్ను చూస్తారు. ముందు కొంచెం ఒద్దిగ్గా కనిపిస్తూ ఉండి కొద్దిగా నీకు నువ్వుగా ఉండడం మొదలుపెట్టిన తర్వాత అది నీ వ్యక్తిత్వానికి భంగం కలిగిస్తుంది. అందుకే నువ్వు ఎవరిని కలిసినా ఎక్కడికి వెళ్ళినా నువ్వు నీలాగే ఉండు. అప్పుడే నిన్ను ఇష్టపడిన వాళ్ళు నీతో నడుస్తారు. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు నీకు దూరంగా జరిగిపోతారు బిడ్డా. అప్పుడు ఏ సమస్యలు రావు. ఒకవేళ నీకు ఎటువంటి సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా నిన్ను నేను గట్టెక్కించడానికి నీ వెనకే ఉంటాను కదా. నీ సాయి తండ్రి నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను కదా బిడ్డా. ఈ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకో. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డా. నువ్వు ఇన్నాళ్ళుగా ధనం కోసం బాధపడుతున్నావు కదా.
ఆ ధనం అనేది ఏదో ఒక రూపంలో పడుతుంది బిడ్డ. అప్పుడు నీ సంతోషానికి అస్సలు అవధులే ఉండవు. ఇక నీ సాయి ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుందని గుర్తించుకో తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.